కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా దందాలు, ఇసుక దందాలో ఇంకొక దందాలో చేస్తే ఇక్కడ సర్కార్ చూసి చూడనట్టు ఉంటుంది. ఉదాహరణకు నిన్న పాడి కౌశిక్ రెడ్డి ఏం ఆరోపణ చేసిండంటే, ఇదే ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ రోజుకు నలభై లక్షల రూపాయల ఇసుక దందా చేస్తున్నాడు, నలభై లక్షల రూపాయలు రోజు ఇదే పొన్నం ప్రభాకర్కు ముట్టుతున్నాయి, దానివల్ల వంద కోట్ల స్కామ్ చేసిండు ఇసుక మీద అని ఒక సంచలనమైన ఆరోపణ చేసిండు పాడి కౌశిక్ రెడ్డి. నిప్పు లేనిదే పొగలేనిదే నిప్పు నిప్పు లేనిదే పొగ రాదన్నట్టు ఇప్పుడు ఇది ఉన్నది. అయితే మరి రోజుకు నలభై లక్షలలో అయినే కాంగ్రెస్కి ఇదే తెలంగాణ సర్కార్కి ఎంత పంపుతాండు, తెలంగాణ సర్కారు అటెంత పంపుతున్నది. మొత్తానికైతే ఇసుక దందా మేము ఆపేస్తాం, ఇసుక దందా అనేది లేకుండా చూస్తాం తెలంగాణలో అన్న కాంగ్రెస్ నేతలు అంతకు రెట్టించిన ఇసుక దందా చేస్తున్నారు. గత ప్రభుత్వానికి కంటే ఎక్కువ ఇసుక దందా చేస్తున్నారు. కానీ ఇక్కడ మెయిన్ నాయకుల పేర్లు బయటకు వస్తలేవు. ఇక్కడ చూడండి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన పొన్నం ప్రభాకర్ పేరు బయటపడ్డది, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన సీతక్క బయట పేరు పడ్డది. కానీ ఇక్కడ ఆధిపత్య కులాలకు సంబంధించిన నాయకులు చేస్తున్న ఇసుక దందా మాత్రం బయటపడతలేదు. అంటే దందా చేసుట్లో కూడా వీళ్ళకి దందా చేస్తలేదు. ఈ బహుజన వర్గాల ఎమ్మెల్యేలకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, దందాలు కూడా చేయత్తలేదు. ఉట్టిగా దందా చేస్తాను దొరికిపోతాను. కాబట్టి ఇసుక దందా అనేది